ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ మనం మే నెలలో మన యొక్క రాశుల వారికి ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటూ మనం మే నెలలో గ్రహాల యొక్క పరిస్థితి కూడా మొదలు మనం తెలుసుకుందాం. మే నెలలో వృషభ రాశిలో గురుడు యొక్క సంచారం, కర్కాటక రాశిలో కుజుడి యొక్క సంచారం, కన్యా రాశిలో కేతువు, మీనరాశిలో రాహు, శుక్రుడు, బుధుడు, మేషరాశిలో రవి. ఆయన 15వ తారీఖు తర్వాత మరి వృషభ రాశిలో రవి యొక్క సంచారం. గురుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మే 15 నుండి ఆయన సంచారం. ఈ విధమైనటువంటి మార్పుల్లో మే నెలలో మన రాశి వారికి ఎలా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. దానికి సులభమైన పరిహారముల ద్వారా మనం ఆచరించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జాతక ప్రభావం, ఖగోళంలో ఉన్నటువంటి గోచార గ్రహముల యొక్క ప్రభావం, రెండు ప్రభావాలతో మనిషి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది. కాబట్టి మనం తప్పనిసరిగా ఈ గోచారము అంటే గ్రహముల యొక్క చారము. గ్రహాలంటే ఆకాశంలో వర్తమానంలో మే నెలలో సంచరించే గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, మనం ఏ విధంగా చూసుకోవాలి అని భయపడవలసిన అవసరం లేదు. దానికి సులభమైన పరిహారాలు మనం ఆచరించి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుంటూ మనం అనుకూలమైన ఫలితాలు పొందొచ్చు. ఇప్పుడు కూడా జ్యోతిషము అంటే బ్యాటరీ లైట్ల కాంతిని చూపిస్తుంది. కాబట్టి మనకి గ్రహానుకూలత ఉంటే సంతోషం, గ్రహాల యొక్క వ్యతిరేకత ఉన్నట్లయితే సత్ఫలితాలు పొందడం కోసం మనం సులభమైన పరిహారములు మనంతట మనం ఆచరించడం ద్వారా ఎక్కువ ఫలితం ఉంటుందని తెలియజేస్తూ మనం ముందుగా రాశుల గురించి ప్రారంభిద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి మే నెలలో ఎలా ఉన్నది అంటే మనం చూసినట్లయితే జన్మంలో రవి, 15 తర్వాత ద్వితీయంలో, వ్యయంలోనే చాలా గ్రహాలు. గురుడు ఒక్కడు మే 15 వరకు అనుకూలం. మే 15 తర్వాత గురుడు కూడా ప్రతికూల పరిస్థితుల్లో ఉండడం ద్వారా ముఖ్యమైన వ్యవహారాలు ఎదురవనట్లయితే మే 15 లోపల మనం పూర్తి చేయగలుగుతాం. మే 15 నుండి మే నెలాఖరు వరకు కాస్త ఇబ్బందులుగా ఉంటాయి. ప్రతి పని ఆలోచన ఎక్కువగా ఉంటాయి, స్థిమితం తక్కువగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం గ్రహాల యొక్క ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి అంటే మొదటి భాగం అనుకూలత, తర్వాత భాగం వ్యతిరేకత ఉన్నది. అంచేత ముఖ్యమైన వ్యవహారాలు ఉంటే మనం 15 లోపల చేయడం చాలా మంచిది. అంటే క్రయ విక్రయాలు అవ్వచ్చు, ఏదైనా కొనాలి అమ్మాలి అన్నా, నూతనమైనటువంటి పెట్టుబడులు పెట్టాలన్నా ఇవన్నీ కూడా మాసంలో పూర్వభాగం అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారికి ముఖ్యంగా శని ప్రభావం వల్ల, వ్యయంలో చాలా గ్రహాలు ఉండడం వల్ల, గురుడు కూడా తృతీయ స్థాన సంచారం వల్ల సామాన్యమైన స్థితిని కొనసాగించాలి తప్ప విశేషమైన స్థితిని మనం పోకూడదు. ఉదాహరణకి మనం ఏదో చేద్దాం అనేటువంటి ఆలోచనలు పెట్టుకోకూడదు. ఉన్నదాన్ని చేస్తూ కొంతకాలం తప్పనిసరిగా పరిస్థితుల్ని అవగాహన చేసుకుని తదుపరి నిర్ణయాలు తీసుకోవాలి. లేదంటే నష్టపోయే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ రాశి వారికి శని ప్రభావం ఉంటుంది, గురుదోషం కూడా ఉంటుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా చికాకుగా కనపడతాయి. మనం ఎంత శ్రమ పడ్డా గుర్తించరు. బంధువులకు నువ్వు ఎంత చెయ్యి ఇంకా చేయలేదంటారు. ఈ విధంగా అంటే స్నేహితులు కూడా ఎంత చేసినా కూడా వారు సంతృప్తి చెందరు. ఇటువంటి పరిస్థితుల్లో మనం శ్రమపడడం అంత అయితే మంచిది కాదు. ఇప్పుడు వ్యాపారం చేస్తూ నూతన వ్యయమైన వ్యాపారాలు చేయాలని పెట్టుబడి పెట్టడం, ఆ విధంగా అంటే వ్యాపారం అవ్వచ్చు, మరి వృత్తుల్లో అవ్వచ్చు, ఏదైనా సరే నూతనమైన విషయాలను కొంతకాలం వాయిదా వేయడం చాలా మంచిది. అంటే గబగబా ఆకస్మిక నిర్ణయాలు అనేవి పనికిరావు. అంటే నిదానంతో వ్యవహరించాలి. ఆకస్మిక నిర్ణయాలు పనికిరావు, కోపం ఇరిటేషన్ పనికిరాదు. శుభమైనటువంటి ప్రయత్నాలు కూడా చాలా నిదానంతో ముందుకు వెళ్ళాలి. అంటే ఈ పరిస్థితి మే నెల మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ రాశి వారు శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయడం చాలా మంచిది. గురుబలం కూడా తగ్గడం చేత శివారాధన, శని భగవానుడికి తైలాభిషేకాలు చేయడం. మరి ఈ రాశుల్లో సంఖ్యల్లో మనం చెప్పాలి అంటే 7వ నెంబరు ధరించడం మంచిది. రంగుల్లో ఎరుపు రంగు ధరించండి. దానాల్లో తిలదానం చేయండి. ఎక్కువగా తిలల్ని దానం చేయడం, నల్లని పాదరక్షల్ని దానం చేయడం, అదేవిధంగా సమీప దేవాలయాలకు వెళ్ళి మీరు నూనె ఇచ్చి దీపం పెట్టమని చెప్పండి. ఈ విధంగా మీ యొక్క పరిహారములు చేయడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్ డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళితే మేషరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అదృష్ట యోగం కలిసి వస్తుంది. చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందబోతున్నారు.
మరి వీరికి శని దశమ స్థాన సంచారం, గురుడు కూడా మంచి యోగంలో ఉన్నాడు. మరి ద్వితీయ స్థాన సంచారంలోకి రాబోతున్నాడు మే 15 నుంచి. ఇంకా చూసుకోండి, అనుకునేటువంటి పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఉద్యోగంలో చక్కని అభివృద్ధి. ఇదివరకు తిట్టిన వాళ్ళే రండి అంటారు. మీరు కోరుకునే చోట స్థాన చలన అవకాశాలు, ఆర్థిక పరిస్థితి డెవలప్మెంట్స్, వివాహాది, ఉద్యోగ, వివాహ ముఖ్యమైనటువంటి శుభ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. పిల్లల యొక్క వివాహాది ప్రయత్నాలు అవ్వచ్చు, లేదా ఎవరైనా పెళ్లి కానటువంటి అమ్మాయిలు అబ్బాయిలకి వారికి కూడా వివాహం జరుగుతుంది. మరి మే 15 వరకు మిశ్రమైనటువంటి ఫలితాలున్న మే 15 నుంచి మే నెలాఖరు వరకు శుభరూపమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వృత్తిలో, ఉద్యోగంలో, వ్యవహారంలో, వ్యాపారంలో డెవలప్మెంట్స్ తప్పనిసరిగా కనపడతాయి. రియల్ ఎస్టేట్ బిజినెస్ వారికి మీకు క్రమేపీ కూడా అనుకూలమైన పవనాలు వీస్తాయి. అదేవిధంగా మరి షేర్స్ వారికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తగ్గుతాయి. వ్యాపారంలో క్రమేపీ వ్యాపార అభివృద్ధి కనపడుతుంది. ఈ విధంగా పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. ఆర్థిక వ్యవస్థలో మెరుగుదల కనపడుతుంది. రుణ బాధలు క్రమేపీ తగ్గుముఖం పడతాయి. విద్యార్థుల యొక్క డెవలప్మెంట్స్, మహిళలు కూడా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. అనుకూలమైనటువంటి వాతావరణం క్రమేపీ మీ చుట్టూ మీకు ఏర్పడుతుంది. చికాకులన్నీ కూడా క్రమేపీ దూరం అవుతాయి. ఈ విధమైన డెవలప్మెంట్స్లో ఒక ప్లాట్ కొనుక్కోవాలన్నా, ఒక సైట్ కొనాలన్నా మీ యొక్క ప్రయత్నాలు ముందుకు జరుగుతాయి. అందుచేత మే 15వ తారీఖు వరకు సామాన్యమైన ఫలితాలు, మే 15 తర్వాత అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. అయితే మరి ఇంకా అనుకూలంగా ఉండాలంటే ఏం చేయాలి అంటే మన సంఖ్యల్లో ఎక్కువగా 6, రంగుల్లో తెలుపు వాడండి. ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. పార్వతీ పరమేశ్వరులు కలిగిన చోటుకెళ్ళి అక్కడికి వెళ్ళి కుంకుమ పూజ చేయించండి. శుక్రవారం, మంగళవారాలు, మంగళవారం కాకుండా శుక్రవారం నాడు అమ్మవారికి కుంకుమ పూజ చేయించి ఆ కుంకుమ తెచ్చుకుని ప్రతిరోజు ధరించండి. అదేవిధంగా చిత్రాన్నము అంటే పులిహార అంటారు. ఈ చిత్రాన్నాన్ని ప్రతి శుక్రవారం అమ్మవారికి నైవేద్యం పెట్టండి. మీ యొక్క కష్టాలన్నీ కూడా చాలా దూరం అవుతాయి. స్వస్తి.